తమ కుటుంబ సభ్యులు సన్నిహితుల్లో సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్కు తెలిసినంతగా మరెవరికీ తెలియదన్నారు నిర్మాత అల్లు అరవింద్. పవన్ పవన్ సనాతన ధర్మం గురించి ప్రస్తాం ప్రసంగిస్తే అందరూ ముగ్ధులవుతారని, ఆయన మహావతార్ సినిమా మహావతార్ నరసింహ చిత్రాన్ని చూసి దాని గురించి మాట్లాడాలని కోరుకుంటున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. అశ్విన్ కుమార్ తెరకెక్కించిన ఈ యానిమేటెడ్ చిత్రాన్ని హోంబలే ఫిలిమ్స్ సమర్పణలో శిల్పా ధావన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మించారు. ఈ సినిమాకి గీతా ఫిలిం డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఇటీవలే తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఆదివారం హైదరాబాద్లో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మాత అల్లు అరవింద్ మాట్లాడుతూ, ఈ చిత్రాన్ని నేను విడుదల చేసేలా అనుగ్రహించిన నరసింహస్వామికి నమస్కారం. ఈ సినిమా కోసం దర్శక నిర్మాతలు ఎంతో కష్టపడ్డారు. రెండు వేల ఇరవై ఒకటిలో సినిమాని మొదలుపెట్టి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని పట్టుదలతో దీన్ని మన ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ నరసింహస్వామి వారే వాళ్లకు ఈ అద్భుతమైన విజయాన్ని అందించ అందించారు. ఎప్పుడు థియేటర్స్కు రాని ప్రేక్షకులు కూడా ఈ చిత్రాన్ని వీక్షిస్తున్నారు. ఓ ఉద్వేగంతో తమ తోటి వారికి ఈ సినిమా గురించి గొప్పగా చెప్తున్నారు అన్నారు. ఈ చిత్రం చూస్తున్నంతసేపు ఒక గుడిలో ఉన్నామన్న అనుభూతి కలిగి కలిగింది. ఈ సినిమాతో దర్శకుడు అశ్విన్ కుమార్ యావత్ ప్రపంచానికి నరసింహస్వామి దర్శనం చేయించారు. దీన్ని తీసిన వారు, రాసిన వారు, చూసిన వారు అందరూ ధన్యులే అన్నారు నటుడు తనికెళ్ల భరణి. దర్శకుడు అశ్విన్ కుమార్ మాట్లాడుతూ, ఇది సినిమా కాదు, మహాదర్శనమని ప్రేక్షకులు చెప్తున్నారు. ఈ చిత్రానికి వచ్చిన ప్రతి ప్రశంస నరసింహస్వామికి చెందుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో జొన్నవిత్తుల రామలింగేశ్వర రామలింగేశ్వరరావు, శిల్పా ధావన్ తదితరులు పాల్గొన్నారు.